ప్రజెంటేషన్ మంచిగా రాయండి. పోస్టర్ వచ్చినప్పుడు పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్ వాడండి. Most of the students colour pencils వాడలేరు. కలర్ పెన్సిల్స్ వాడండి. పోస్టర్ కానీ కరపత్రం కానీ ఇట్లాంటి వచ్చినప్పుడు పోస్టర్ మనం కలర్ పెన్సిల్స్ వాడాలి. హిందీలో ఇవాళ पेड़ के संरक्षण के बारे में एक కరపత్రం పోస్టర్ ప్రిపేర్ करा बोल के దానికి ఒక మా సెంటర్లో ఏం చేసిన ఒక అమ్మాయి మంచిగా బ్లూ గ్రీన్ కలర్ తెచ్చి బ్రౌన్ కలర్ మీకు అటెండ్ చేయాలి. ఏది కూడా అటెండ్ చేయకుండా ప్రతి క్వశ్చన్ రాయాలి. ఒక క్వశ్చన్ రాస్తే కనీసం ఒక 1 మార్క్ 2 మార్క్స్ అయినా పడుతుంది. ఫుల్ మార్క్స్ పడకపోవచ్చు. 7 మార్క్స్ ఎగ్జామ్ పేపర్ ఆన్సర్ ఉంది, అటెండ్ చేస్తే కనీసం 2-3 మార్క్స్ అయినా పడతాయి. అటెండ్ చేయకపోతే ఆ 1 మార్క్ 2 మార్క్స్ కూడా రాదు. ఇప్పుడు 1 మార్క్ కూడా valid, important. Even 1 mark కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక్క మార్క్ వల్లనే పాస్ కావచ్చు, ఫెయిల్ కావచ్చు. ఇప్పుడు గ్రేడ్ కూడా లేదు, మార్క్స్ ఉన్నాయి. ఎగ్జామ్ వల్ల మెమోలో 28 మార్క్స్ వస్తే జస్ట్ పాస్ మార్క్స్, 27 మార్క్స్ వస్తే 1 మార్క్ తోటి ఫెయిల్. సో కాబట్టి 1 మార్క్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక మార్క్ కూడా మిస్ చేయకుండా అన్ని క్వశ్చన్స్ అటెండ్ చేయండి. ప్యాసేజ్ ఉన్నాయి, ప్యాసేజ్ చూసి రాస్తారా, ఏది రాస్తారా, ఏదో ఒకటి రాయండి, కంప్లీట్ చేయండి. మాత్రం ఖచ్చితంగా ప్రతి క్వశ్చన్ అటెండ్ చేయాల్సిందే. ఆతృత వచ్చి ఎవరో చెప్తారని ఎదురు చూడకుండా క్లాస్ రూమ్లో ఎవరైనా మంచి టాపర్ ఉన్న వాళ్ళని చూసుకొని వాళ్ళని కనీసం అడిగి ఆన్సర్ రాయండి. ఒక్కరు కూడా వదలకుండా రాయండి. సో టైం వేస్ట్ చేయకుండా, డిలే చేయకుండా మంచిగా రాయండి. ఆల్ the best. అందరూ కూడా మంచిగా రాసి రేపు కాల్ చేయండి, మార్నింగ్ కాల్ చేయండి, ఎగ్జామ్ అయిపోయినా కూడా కాల్ చేయండి. ఎవరు కూడా డిసప్పాయింట్ కావద్దు. ఈరోజు ఎగ్జామ్ బాగా రాయాలి. మనది ఏంది, మన ప్రయత్నం మనం చేయాలి. రిజల్ట్ అనేది దేవుని చేతిలో ఉంది. ఫస్ట్ మన ప్రయత్నం ఏంది, మంచిగా చదవాలి, మంచిగా రాయాలి. ఫస్ట్ క్వశ్చన్స్ అన్నీ కంప్లీట్గా రాయాలి, అది మన ప్రయత్నం. రిజల్ట్ మన చేతిలో ఉందా? దేవుని చేతిలో ఉంది. రిజల్ట్ అనేది మనం దేవుని ఎక్స్పెక్ట్ వదిలేసేయాలి, మనం ఏం చేయలేము. కాబట్టి మన ప్రయత్నం ఏంది, మనం మంచిగా చదవడం, మంచిగా ఎగ్జామ్ రాయడం, అన్ని క్వశ్చన్స్కి అటెండ్ చేయడం. ఇది మాత్రం ఫోకస్ చేయండి. ఇవాళ అయిపోయిన ఎగ్జామ్ గురించి మర్చిపోండి, ఇవాళ అయిపోయింది కదా, మళ్ళీ రేపు ఎగ్జామ్ గురించి ఆలోచించండి. సో రేపు మంచిగా రాయండి, రేపు ఎగ్జామ్ గురించి వదిలేసేయండి. మంచిగా రాసినా బాగా రాకపోయినా ఏం బాధపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫెయిల్ అయినా మళ్ళీ రాయొచ్చు, సప్లిమెంట్ ఉంటుంది. దానికోసం మనం బాధపడి ఇవాళనే ఈ ఎగ్జామ్ నెక్స్ట్ ఎగ్జామ్ బాగా రాయకుండా ఉంటే అన్నీ ఫెయిల్ అవుతాయి. కాబట్టి ఈ ఎగ్జామ్ ఇవాళ క్లోజ్ చేసేసి రేపు ఎగ్జామ్ ఎంత బాగా రాద్దాము, ఇంకా ఎక్కువ ఎంత స్కోర్ చేసుకుందాము దాని మీద డిపెండ్ కానీ మంచిగా దాని మీద ఆలోచించండి. అర్థమవుతుందా? సో ఎవరు కూడా ఇవాళ ఎగ్జామ్ బాగా రాయాలి, ఇవాళ ఎగ్జామ్ బాగా రాసిన హ్యాపీ కావద్దు, సాడ్ కావద్దు, రెండు కావద్దు. ఓకే, సో రేపు ఎగ్జామ్ గురించి ఆలోచించండి, మంచిగా నేర్చుకోండి, మంచిగా రాయండి, మంచిగా అన్ని క్వశ్చన్స్ అటెండ్ చేసి మంచి పర్ఫార్మెన్స్ చేయండి. ప్రజెంటేషన్ మాత్రం బాగా బాగా అంటే చాలా బాగా మీ హ్యాండ్ రైటింగ్, మీ ప్రజెంటేషన్ సూపర్గా చేయాలి. ఓకేనా? సో 2 నిమిషాలు కూడా నా మాట్లాడతావా?